పార్టీకి అతీతంగా ఒక ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్గా ADONI అభివృద్ధి కోసం ఈ రిలే నిరాహార చేయడం జరిగింది. ఒక్కరోజు పొద్దున్న మార్నింగ్ 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. అందులో భాగంగా ADONI పట్టణంలో ఉన్నటువంటి రైతు సోదరులు అయితేనేమి, కార్మికులు అయితేనేమి, కర్షకులు అయితేనేమి, మార్కెట్ వాళ్ళు అయితేనేమి, వ్యాపారస్తులు, విద్యార్థులు ప్రతి ఒక్కరు వచ్చి సంఘీభావం తెలపడం జరిగింది. అలాగే వైఎస్ఆర్ మహిళా కాంగ్రెస్ వాళ్ళు అయితేనేమి, వైఎస్ఆర్ పార్టీ వాళ్ళైతే, సిపిఐ, సిపిఎం ప్రతి ఒక్కరు రావడము, సంఘీభావం తెలపడం, ఇది పార్టీకి అతీతంగా చేస్తున్నటువంటి రిలే. ఒకటే నేను డిమాండ్ చేస్తున్నా, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి ADONIలో ఉన్నటువంటి మార్పునే ఒక మాటతో డాక్టర్ పార్థసారథి గారు, వాళ్ళు ఎవరో తెలియదు, ADONI పబ్లిక్ ఎక్కడి నుంచో వచ్చి ADONI 18,000 మెజారిటీ గెలిపించినారు. ఎందుకంటే నమ్మకంతో ADONI అభివృద్ధి చెందుతుంది, ADONI మంచి అభివృద్ధిలో నడుస్తుందని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నది రెండే. ఒకటి మెడికల్ కాలేజ్, రెండవది ఇది ప్రజల డబ్బు, మున్సిపాలిటీ డబ్బులు కాదు, ప్రభుత్వ డబ్బులు కాదు, ప్రజల డబ్బు. చిన్న చిన్న వ్యాపారాలు, ఫుట్పాత్లు ఉన్నటువంటి పూలంగడి వాళ్ళు, పండ్లంగడి వాళ్ళు, చిన్న చిన్న వ్యాపారస్తులు డబ్బులు లక్ష లక్ష కట్టినారు వడ్డీ తెచ్చి. మరి సంవత్సరం చెప్పి 3 సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు కంప్లీట్ చేయలేదు. ನೀವು ప్రజల్లో ఎక్కడ పోయినా మాటలు అంటే మాటల మరాఠీ నువ్వు ఈ మాటలు చెప్తావు కానీ చేత కాదు, ఏ అభివృద్ధి చేసేదని చేత కాదు. నువ్వు ఎలక్షన్ ముందర కేంద్రం నుంచి 1000 కోట్లు తెస్తాను, ADONI అభివృద్ధి చేస్తానని 1000 రూపాయలు కూడా తేవడం చేత కాదు. నువ్వు అసెంబ్లీలో మాట్లాడతానంటావు, అసెంబ్లీ మాట్లాడుతున్నావు, సబ్జెక్ట్ మాట్లాడు, మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడు, ADONI షాపింగ్ కాంప్లెక్స్ గురించి మాట్లాడు. అయిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ADONIలో ఉన్నటువంటి కబ్జాలు, నీ వచ్చిన తర్వాత నేను చెప్తుంటే కబ్జాలు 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 అని 19 నుంచి 24 వరకు కబ్జాలు జరిగినాయి. కానీ అవి కబ్జాలు చేసినారో తెలియదు. కానీ నీ వచ్చిన తర్వాత 5 నెలలకే డాక్టర్ రవికిరణ్ గారు 6 సెంట్ల భూమిని కురువ హనుమంతమ్మ పేరు మీద ఉన్నటువంటి ఆధార్ కార్డుని మీ తల్లి పేరు మీద విజయలక్ష్మి పేరు మీద తీసుకుని రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది పెద్ద కబ్జా, ఒరిజినల్ కబ్జా. అది మరొక ముందే 6 ఎకరాల 50 సెంట్లు బండికి ఈశ్వరప్ప ఆయన ఉన్నటువంటి వాడిని చంపి డెత్ సర్టిఫికేట్, ఫ్యామిలీ సర్టిఫికేట్ తీసుకుని 6 ఎకరాల 50 సెంట్లు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇది ఒరిజినల్ కబ్జా అంటారు. దీనిపైన మీరు యాక్షన్ తీసుకున్నారు, ఏం యాక్షన్ తీసుకున్నారు చెప్పండి. కబ్జా చేస్తే తోర్పిస్తారంటున్నావు, వాళ్ళ పైన ఇంతవరకు యాక్షన్ లేదు. అంటే ఎమ్మెల్యే రాజకీయంగా అండదండలు ఉన్న వాళ్ళు ఏం చేసినా జరుగుతుందని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ ప్రజలు, ADONI ప్రజలు చాలా శాంతియుతంగా ఉంటారు. ప్రజలు తిరగబడితే మాత్రము ఎవరు నిలబడని చెప్పి మీడియా ద్వారా నేను చెప్పుకుంటున్నా. ఇప్పటికైనా వాళ్ళని కఠినంగా శిక్షించండి. శిక్షించి రాబోయే రోజుల్లో ఎవరు కబ్జా అంటే భయపడాలి, అలా తీసుకుని రావాలని చెప్పి ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేస్తున్నా. రేపు ఇంకొకటి, ఈ రోజు మీరు ఎప్పుడు లేని విధంగా బ్రాందీ షాపులు 32,250 తీసుకుంటారు నెలకు, 12 షాపుల్లో. ఇది అవినీతి కాదా? అది ఎవరు తీసుకుంటున్నారు? ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి కూటమి నాయకులు తీసుకుంటున్నారా? మీరు తీసుకుంటున్నారా? ఎవరు తీసుకుంటున్నారు? మా క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. అప్పుడు మీకు నిజాయితీగా మీరు.
బాధాకరమైన విషయము, అగ్రిమెంట్ రాసి ఇవ్వకుండా ఉంటాం. మా దగ్గర కోట్లు డబ్బు తీసుకొని సంబంధిత అధికారులు అగ్రిమెంట్ రాసి ఇవ్వాలి మా షాపింగ్ కాంప్లెక్స్. అది ఎంతో శోచనీయము, బాధాకరము, అది మాటల్లో చెప్పటానికి లేదు. మా వాళ్ళు ఎంతోమంది ఆ డబ్బులు చెల్లించలేక ఆర్థిక ఇబ్బందులు లోనవుతున్నారు. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ప్రభుత్వము, నాయకులు, అధికారులు చాలా దీంట్లో జోక్యం కలుగ చేసుకొని దీనికి త్వరగా విముక్తి కలుగ చేస్తారని, ADONI యొక్క అందాలతో పాటు ఆదాయాలు కూడా పెంచడానికి ఈ షాపింగ్ కాంప్లెక్స్ ఎంతో దోహదపడుతుంది. మరీ మరీ విఘ్నులు, రసజ్ఞులు, మేధావులు, ప్రముఖులు ఈ విషయము ఆలోచించి స్పందించడని మరీ మరీ మనవి చేసుకుంటున్నాం. నా పేరు దాసరి శంకర్రావు. లబ్ధిదారుల్లో ఎక్కువ పాట పాడిన వ్యక్తి నేను. తర్వాత
మీడియా మిత్రులకి నమస్కారము. మేము 2.5 సంవత్సరాలు అయింది ఇది షాపింగ్ కాంప్లెక్స్ కి డబ్బులు కట్టి. ఇది షాపింగ్ కాంప్లెక్స్ గవర్నమెంట్ డబ్బులతో కాదు, జనాల డబ్బులతో తీసుకుని కట్టుండేది. గవర్నమెంట్ డబ్బులు రాలేదు కాదు, మేము ఆ డబ్బులు సొంత డబ్బులు కట్టి పెట్టి గుడ్విల్తో తీసుకుని ఉండేది. 4 క్రోడ్ రూపీస్ కట్టిండేది. 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, 4 కోట్ల రూపాయలు. 2.5 సంవత్సరాల నుంచి మున్సిపాలిటీలో అట్లే ఉంది. ఈ పని స్టార్ట్ చేయడం లేదు, కంప్లీట్ చేయడం లేదు. 2.5 ఇయర్స్ లిమిట్ ఇచ్చింట, 2.5 ఇయర్స్ దాటిపోయింది. మన అగ్రిమెంట్ చేయలేదు, వర్క్ స్టాప్ చేస్తున్నారు. ఎప్పుడు చేస్తారు? ఇది చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ మేము కలిసి అడ్డీలకి తెచ్చి మన బాధ మనం పడి మేము తీసుకుని వచ్చి కట్టినాము. కానీ మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకోవడమే లేదు. ఎప్పుడు ఎప్పుడు కడతారు? మనకి ఏమి అగ్రిమెంట్ చేసేయండి, ఎన్ని నెలలు కట్టిస్తారో చెప్పండి. మేము ఎమ్మెల్యే దగ్గర కానీ పోయినాం, సార్ చేస్తా అంటే చేస్తాము, చూద్దాము, నెల 2 నెలలు పోయి 6 మంత్స్ అయితే కానీ ఏం రెస్పాన్సే లేదు. ఎట్లా చేయాలా మీరే చెప్పండి.
ఒకవేళ మున్సిపాలిటీకి మీరు ట్యాక్స్ కట్టలేకుంటే ఒక సంవత్సరం కట్టలే వడ్డీలు వేసి ఇప్పించుకుంటారా లేదా? 2.5 ఇయర్స్ అయింది 4 కోట్ల రూపీస్ కట్టి, దానికి ఏం పరిష్కారం చెప్తారా? అందుకే ఈరోజు మా అన్న దేవశెట్టి ప్రకాష్ గారు కూర్చుంటే మేము వచ్చి ఆయనకి మద్దతు పలుకుతున్నాము, మనకి న్యాయం చేయండి అన్న అని వచ్చినాము ఇక్కడ. అన్న మాట్లాడు, మాట్లాడు.
Thank you. ఈరోజు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినటువంటి, డబ్బు కట్టినటువంటి ప్రతి ఒక్కరికి సంఘీభావం తెలిపినారు. ప్రత్యేకంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఈ షాపింగ్ కాంప్లెక్స్ కోసము కంప్లీట్ చేయడానికి నా ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక వాళ్ళకు సపోర్ట్ చేస్తానని చెప్పి మీడియా ద్వారా, పేపర్ ద్వారా తెలుపుకుంటున్నా. మీరు ఆలోచించేయండి. 100కి 100% నేను ఆదోనిలో ఎవరికైనా మాట ఇస్తే మాట తప్పను. కాలు ముందర పోతాను కానీ వెనక్కి పోను. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎవరు భయం పడిచ్చినా భయం పడే క్వశ్చన్ లేదు. వాళ్లకు సపోర్ట్గా నిలబడతా. అది కంప్లీట్ అయ్యే వరకు విడిచిపెట్టలేదని చెప్పి ఈ మీడియా ద్వారా ఈ ప్రజలకు, వాళ్ళ లబ్ధిదారులకంతా ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నా. Thank you.